ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. జరగబోయేది తెలిస్తే మీరు అసలు నమ్మలేరు కూడా. ఈ పేరుతో గల స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు. ఆమె మీ యొక్క జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలని చూస్తుంది. ఇప్పుడైనా కళ్ళు తెరవండి. ఆమె పూర్తిగా వలన మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పులు అనేవి చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు అనే చెప్పాలి. అసలు నిజంగా ఈ నాలుగు రోజుల్లో మన యొక్క జీవితంలో ఈ విధమైన మార్పులు జరుగుతాయా అనేటువంటి సందేహం కూడా మీకు రావచ్చండి. మరి ఇది ఇలా ఉంటే ఇక అన్ని విధాలుగా చూసినట్లయితే మరొక విధంగా మీకు ఊహించినటువంటి అదృష్టము అనేది కూడా మీకు ఈ నాలుగు రోజుల్లో కలిసి రాబోతుంది అనే చెప్పాలండి. కాబట్టి ఈ రాబోయేటువంటి అదృష్టాన్ని అయితే మీరు అసలు విడిచిపెట్టుకోవద్దండి. దీనికి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు చూడగలుగుతారు. అసలు దేని గురించి కూడా మీరు ఎక్కువగా శాతము అసలు అయితే ఆలోచించకపోవడమే మంచిది అని చెప్పాలి. మీకు ఏదైతే మంచి అనిపిస్తుందో దాన్నే చేసుకుంటూ పోండి. ఈ యొక్క రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఒక మంచి అదృష్టము అయితే కలిసి రాబోతుందండి. ఇక అదేవిధంగా చూసినట్లయితే మీకు ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అసలు ఈ నాలుగు రోజుల్లో ఎటువంటి అదృష్టము అనేది మీకు కలగబోతుంది అని మీరు ఊహించవచ్చు. ఇక అదేవిధంగా వచ్చేటువంటి అదృష్టాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే దీనిలో మీకు ఎటువంటి ఉపయోగము అనేది కలుగుతుంది. ఇక మరీ ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు, ఎవరితో మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, ఆ యొక్క స్త్రీ నుండి మీరు ఏ విధంగా బయటపడవలసి ఉంటుంది, ఈ విధమైనటువంటి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలతో పాటుగా మీరు పాటించవలసినటువంటి పరిహారాలు, మీకు ఏ దేవతారాధన మేలు చేసింది, మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ విధమైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోవాల్సి ఉంటుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక కుంభరాశి అనేది రాశిచక్రంలోని పదకొండవ రాశి. శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శని భగవానుడు. ఈ సంవత్సరం ఈ యొక్క కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజయోగం ఏడు, అవమానము అనేది నాలుగు. ఇక ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలు మూడు నాలుగు ఐదు ఏడు తొమ్మిది. కలిసి వచ్చేటువంటి వారాలు ఆదివారం, సోమవారం, గురువారం, శనివారం. ఇక ఈ యొక్క రాశి వారికి స్టార్ నెంబర్ అనేది ఎనిమిది. ఇక ఈ యొక్క రాశి వారికి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధనయోగాలు అనేవి కలగనున్నాయి.
ఈ విధంగా చూసినట్లయితే ధనిష్ట నక్షత్రము వారికి పగడపు ఉంగరము, పూర్వభద్ర నక్షత్రము వారికి పుషిరా ఉంగరము, శతభిష నక్షత్రము వారికి గోవిద ఉంగరము. ఈ విధమైనటువంటి ఉంగరాలు ధరించడం వల్ల మీకు ధనప్రాప్తి కలిగేటువంటి అంశాలు అయితే కనిపించకపోలేదు. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి అంశాలు కూడా అధికంగా కనబరుస్తున్నాయి. ఇల్లంతా ప్రశాంతకరమైనటువంటి వాతావరణము, మీ మనసంతా కూడా ఎంతో ప్రశాంతంగా మారనుంది. ఈ యొక్క రాశి వారికి అయితే ఈ సమయంలో అదృష్టము అనేది బాగా కలిసి వస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఇక మీకు అయితే మీరు ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇక మీకు ఇప్పటి నుండి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము మార్పు లేదు అనే చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి మీ యొక్క అనుకూలత ప్రశంసలు అయితే అధికంగానే కనబరుస్తున్నాయి అనే చెప్పాలండి. అంటే మీరు గతంలో మీ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించినటువంటి వారి యొక్క ఆర్థిక స్థితిని మనం పరిశీలించినట్లయితే కనుక రాబోయేటువంటి నాలుగు రోజుల్లో ఈ యొక్క రాశి వారు డబ్బుని బాగా సంపాదించుకోనున్నారు. డబ్బుకు సంబంధించినటువంటి ఎటువంటి లోటు అనేది ఈ సమయంలో అసలు కనిపించడం లేదు. ఇక వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే మీకు నాలుగు వైపుల నుండి కూడా ధనము అనేది రాబోతుంది అనే చెప్పాలండి. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఇంతవరకు దిగువ స్థాయిలో ఉన్నటువంటి వారు ఇప్పటికిప్పుడుగా ఈ విధంగా డబ్బును సంపాదిస్తున్నారు అని చెప్పేసి మిమ్మల్ని చూసి ఎంతో మంది ఆశ్చర్యపోక తప్పదు అండి. దాన్ని మీకు మీరుగా కూడా నమ్మలేనటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా మీరు చూస్తారు అనే చెప్పాలి. ఇక అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి వారే మీ కాళ్ళ దగ్గర ఉంటారు. వారు కూడా వారి యొక్క తప్పును తెలుసుకోబోయేటువంటి సమయము అనేది అతి చేరువలోనే రాబోతుంది. ఇక అదేవిధంగా వారు కూడా మీకు ఎంతో సపోర్టివ్గా మీ వెనుక నిలబడతారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క సమయము అనేది ఎంతో చక్కగా కలిసి వస్తుంది అనే చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ యొక్క రాశి వారు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఈ యొక్క రాశి వారు తమ యొక్క సౌందర్యాన్ని వ్యక్తపరచుకోవడంలో అధికమైనటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపబడతారు. తాము ఇతరులను ఆకట్టుకునే విధంగా అందచందాలను మెరుగుపరచుకోవాలి అని ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉంటారు. అంటే వీరు ఎక్కువగా వీరి యొక్క అలంకార ప్రయత్నాలను కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా వీరు మాట్లాడుతూ ఉంటే వంపు సొంపుగా ఉండే విధంగా వీరి యొక్క మాట తీరు అనేది ఉంటుంది అనే చెప్పాలి అండి. ఇక అదేవిధంగా వీరిని చూడగానే అందరూ కూడా మైమర్చిపోతూ ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశికి చెందినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు నిలువెత్తు అద్దము ముందు నిలుచొని వారి యొక్క అందచందాలను చూచుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎత్తులకు పైవెత్తి వేయడంలో నేర్పరులు అనే చెప్పుకోవచ్చండి. వీరు మేధావులుగా సమాజంలో మంచి గుర్తింపును పొందుకోగలుగుతారు. ఇక అదేవిధంగా వీరు ఎప్పుడు కూడా అతి ఉత్తమమైనటువంటి స్థానాలకు చేరుకోవాలి అని ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా విజయపదంలోనే నడవడానికి ఎప్పుడూ కూడా ఇష్టపడుతూ ఉంటారు అనే చెప్పాలండి. అలాగే ఈ యొక్క రాశివారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురయ్యేటువంటి అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన వైపు అడుగులు వేసి విజయాన్ని అధిరోహించుకోగలుగుతారు. తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ కూడా అసలు పంచుకోరు. ఇక ఈ యొక్క రాశివారు ఇతరుల యొక్క ఆలోచనలకు అసలు లొంగరు. ఇక వీరికి చెప్పుకోవాలి అంటే మంచి ప్రజా ఆకర్షణ అనేది ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, వృ ఆరోగ్యము, వైద్యపరమైనటువంటి సేవలు, అదేవిధంగా మంచి వృద్ధిలోకి చెందడము, వ్యాపారాల్లో ఎంతో బాగా రాణిస్తారు ఈ యొక్క రాశివారు. అలాగే ఈ యొక్క రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి క్రమశిక్షణ అంటే ఎంతో మక్కువ అనే చెప్పాలి. అలాగే వీరికి వీరి యొక్క తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులు వీరిని ఎంతో అభివృద్ధి ప్రదంలో నడుపుతాయి అనే చెప్పాలి. ఇక వీరికి విదేశీ ప్రయాణాల్లో ఎంతో లాభదాయకమైనటువంటి సూచనలు అయితే ఖచ్చితంగా కనబరుస్తాయి అనే చెప్పాలండి. ఇక అంతేకాకుండా వీరు వైద్య, విద్య, సాంకేతికమైనటువంటి ఎంతో అంటే ప్రధానమైనటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి వాటిలో కూడా బాగా రాణించగలుగుతారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంగీతం, సాహిత్యాలపై అధికమైనటువంటి అభిలాష అనేది ఉంటుంది. ఇక వీరికి కోపం కూడా వీరికి తెలియకుండానే అధికంగా వస్తుంది అనే చెప్పాలండి. అయితే వీరికి ఎంత త్వరగా అయితే కోపము అనేది వస్తుందో అంతే త్వరగా వీరికి ఆ యొక్క కోపము అనేది పోతుంది అనే చెప్పుకోవచ్చు. ఇక ఎప్పుడూ కూడా ఈ యొక్క రాశి వారికి ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏమిటంటే ఎవరితోనూ కూడా రాజీ పడకుండా ఎప్పుడు కూడా వీరి యొక్క శ్రమను నమ్ముకొని వీరు నడుస్తూ ఉంటారు అనే చెప్పాలండి. ఇది వీరిలో ఉండేటువంటి ఒక గొప్ప లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశివారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తూ ఉంటారు. అది ఏంటంటే ఈ యొక్క మీకు కిందగా ఉన్నటువంటి స్థాయిలో వారైనా సరే, వీరికన్నా పైగా ఉన్నటువంటి స్థాయిలోనైనా సరే, ఎవరినైనా కూడా సరి సమానంగా చూసేటువంటి ఒక గొప్ప లక్షణం కూడా వీరిలో కలిగి ఉంది అని చెప్పుకోవచ్చండి. అయితే ఇంతటి అదృష్టం కలగాలి అనేటువంటి ఒక గొప్ప లక్షణం కూడా దీనివల్లే వీరికి సాధ్యమవుతుంది అని చెప్పుకోవచ్చండి. ఇక వీరి యొక్క ఆరోగ్య పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే గతంలో ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితులు అన్నీ కూడా మెరుగుపడనున్నాయి. వీరికి ఉండేటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి అని చెప్పాలండి. మీ యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి ఎటువంటి సందేహము అనేది పడవలసినటువంటి పరిస్థితులు కూడా మీకు లేదు. కాబట్టి మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని అసలు మీరు వదులుకోకండి. ఏంటంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో మీకు అంతా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనుక మీకుగా మారబోతున్నాయనే చెప్పుకోవాలి. నిజంగానే మీరు దీన్ని నమ్మలేరండి. ఇప్పటి వరకు లేనటువంటి అదృష్టము అనేది రాబోయేటువంటి నాలుగు రోజుల్లోనే మనకు ఉట్టి పడుతుందా అని మీరు అనుకోవచ్చు. మీరు అనుకోవచ్చండి, అదృష్టం రావడానికి నాలుగు రోజులు కాదండి, నాలుగు నిమిషాలు కూడా కాదు, నాలుగు సెకండ్లైనా చాలు. మీ యొక్క జీవితము అనేది అంతా కూడా ఒక చిటిక అంటారు కదా, ఆ విధంగా మారేటువంటి పరిస్థితులు కూడా మీరు చూడనున్నారు. అది మనం చెప్పలేం కదా, ఏ క్షణం ఏ విధంగా మారిపోబోతుందో, ఎవరి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో ఎవరు కూడా ఊహించలేనటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ యొక్క అదృష్టము అనేది ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇక అదే విధంగా మీరు ఏదైతే కోరుకో కావాలని కోరుకుంటూ వస్తున్నారో అది మీకు అది చేరువలోనే దక్కబోతుంది. మీ యొక్క కల కూడా అది చేరువలోనే నెరవేరబోతుంది అండి. మీరు కోరుకున్నటువంటి మీ యొక్క జీవితాన్ని మీరు ఇప్పుడు చూడబోతున్నారని జ్యోతిష పండిత నిపుణులు అయితే తెలియపరుస్తూ ఉన్నారు. అయితే మీ జీవితంలో ఇంతకు ముందు కానివ్వండి, లేదంటే ప్రస్తుతం నడిచేటువంటి రోజులు కానివ్వండి, లేదంటే రాబోయేటువంటి రోజులు కానివ్వండి, మీ జీవితంలో మీరు అనుకున్నటువంటి విధంగా ఎంతో మంది మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. కానీ మీ యొక్క జీవితంలోకి రాబోయేటువంటి వారిలో ఒక అక్షరం గల పేరున్నటువంటి వ్యక్తులతో మీకు తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరము అని చెప్పవచ్చు. మరి ఆ యొక్క అక్షరం గల వ్యక్తులు ఎవరు, వారి వల్ల మీకు ఎటువంటి కీడు అనేది తలపెట్టుకోబోతుంది, ఇది కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఏ అక్షరము అంటే కనుక ఎస్ అనే అక్షరం గల పేరున్నటువంటి స్త్రీలు మీకు గనక పరిచయం అయితే వారితో మీ యొక్క ప్రవర్తన తీరు అనేది అతిగా ఉన్నట్లయితే కనుక ఈ విధంగా తగినటువంటి జాగ్రత్త అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ విషయంలో మాత్రం మీరు కనుక జాగ్రత్తగా ఉంటే ఇక మిగతా విషయాల్లో మీరు అనుకున్న విధంగా మీ యొక్క జీవితం అంతా కూడా సాఫీగా నడిచిపోతుంది. మీ యొక్క జీవితంలో అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చండి. కాబట్టి ఈ యొక్క ఎస్ అనేటువంటి పేరున్నటువంటి స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి, దానితో పాటు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి మీరు చేయవలసినటువంటి శ్రీ లక్ష్మీ దేవతారాధన మీకు ఎంతో మేలుకరమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుందండి. మీరు ప్రతి శుక్రవారము కూడా మీకు వీలైతే కుంకుమార్చన చేయడం వల్ల మీరు మరిన్ని శుభ ఫలితాలను, మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులను అన్నింటినీ కూడా తొలచుకోవడానికి ఇది ఎంతో శుభప్రదంగా కనబరుస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో నెయ్యితో అంటే ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించండి. ఈ విధంగా గుడికి వెళ్ళడం కుదరదు అనుకున్నటువంటి వారు మీరు ఇంట్లో మనసారా స్వామివారిని కలిగించుకొని తలుచుకొని మీరు ఇంట్లో దీపారాధన చేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటించడం ద్వారా మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొనేటువంటి కొన్ని కొన్ని ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ విధమైన పరిహారాలు అయితే మీకు ఎంతో శుభప్రదంగా మారుతాయి. ఇక అదేవిధంగా లలిత సహస్రనామ పారాయణం చేయడం ద్వారా అతి ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే మీరు పొందుకోవచ్చు. ఇక మీకు చదవడం రాకపోతే విన్నా కూడా సరిపోతుందండి. ఇక అన్ని విధాలుగా మీకు అయితే కాలం కలిసి రాబోతుంది అనే చెప్పాలి. ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారండి. సో తెలుసుకున్నారు కదండి, ఏ పేరు గల స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు కాబోతుంది, ఏ విధంగా ఆమె మీ యొక్క జీవితంలోకి రాబోతుంది, దీనివల్ల మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, ఏ విధమైనటువంటి విధి విధానాలను పాటించాలి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.